Hi friends, welcome to our channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ తలకాయ కూర, మేక తలకాయ మేక తలకాయ కూర జొన్న రొట్టె, సండే స్పెషల్. మనము ఈ తలకాయ కూరని కడుక్కుందాం నీట్గా. ఈ విధంగా నీట్గా కడిగేసి ముందుగా కడిగి పెట్టుకున్న తలకాయ కూరనైతే మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుందాం బాగా. ఈ విధంగా అయితే కుక్కర్లో వేసి, మేక తలకాయ కదా, తలకాయ కూర కాబట్టి కొంచెం స్పైసీ ఉండాలి కాబట్టి చూడండి, ఇది ఉడికించుకోవడానికి నేను కొన్ని ఐటమ్స్ వేస్తున్నాను ఇక్కడ. గరం మసాలా ఒక చిన్న స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, సాల్ట్ ఒక స్పూన్, ఆయిల్ కొద్దిగా, ఒక గ్లాస్ వాటర్ వేసి మంచిగా మెత్తగా అయితే ఉడికించుకుందాం మనం తలకాయ కూరని. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ అయితే వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్, కొంచెం లేతదైతేనేమో తొందరగానే ఉడికిపోతుంది, ఒక ఫోర్ విజిల్స్కి అట్లా. ఇది కొంచెం ముదురుదాని లెక్క ఉంది, అందుకోసమే ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ వరకు పెట్టేసుకుందాం. తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తాం మీకు. ఇప్పుడు మనం తలకాయ కూర అయితే కుక్కర్లో వేసేసినాం, అది ఉడుకుతుంది. అది ఉడికేలోపు మనం జొన్న రొట్టె చేద్దాం. చూడండి, జొన్న రొట్టె కోసం నేను పిండి పట్టించుకొచ్చిన అండి. ఎక్కువ బియ్యం పోయలేదు, ఎందుకంటే ఇంట్లోకి మనము బియ్యం ఎంత తక్కువ వేసుకుంటే అంత మంచిది, అందుకోసమే. చూడండి ఎంత బాగుందో పిండి, మంచిగా పట్టానండి. ఇక్కడ కొంచెం తీసుకుందాం. ఒకవేళ మీరు పిండి రొట్టె సరిగా రాకపోతే వేడి చేసి వాటర్ పోసుకోండి. నేనైతే ఎప్పుడైనా జొన్న పిండిలో అయితే కంపల్సరీ వేడి వాటరే పోసుకుంటా. చూడండి, ఆల్రెడీ పెట్టేసిన. సాల్ట్ కావాలంటే కొంతమంది రొట్టెలలో సాల్ట్ వేసుకోరు, కొంతమంది వేసుకుంటారు. కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి, వద్దు నచ్చని వాళ్ళైతే దాన్ని అవాయిడ్ చేయొచ్చు అండి. కలుపుతున్నా చూడండి నేను జొన్న పిండి. ఆలోపు మనం పెంక అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం, ఎందుకంటే అది హీట్ అవుతుంది. ఎలాగో మనకు రొట్టెకి హీట్గానే ఉండాలి కదా, హీట్ అయితేనే కదా మనం రొట్టెలు చేయడానికి ఈజీ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అవి హీట్ ఎక్కువ ఉన్నాయని కొంచెం కూల్ నార్మల్ వాటర్ పోసుకుంటున్నా. చూడండి, ఈ విధంగా పిండిని మంచిగా, పిండి మనం ఎంత మంచిగా పిసికితే అంత జిగుటొచ్చి మనకి రొట్టె చాలా మంచిగా చేసుకోవడానికి ఈ ఉంటుందండి. లేకపోతే ఇట్లా ఏమంటారు, కొడుతుంటే చినిగిపోతుంది రొట్టె, మంచిగా రాదు. సో అందుకే మనం పిండిని ఎంత బాగా కలిపి పెట్టుకుంటే అంత బాగా రొట్టె మనకు చేసుకోవడానికి ఈజీ అవుతుంది.
చూడండి, ఈ విధంగా అయితే పిండి విసికేసుకొని ఇక నేను చూపిస్తున్నా చూడండి. నేనైతే రొట్టెలు ఇలాగ చేస్తా ఫ్రెండ్స్. జొన్న రొట్టె నేనైతే ఇంట్లో చేస్తా. చూడండి, ఇంత ఇలా చేసుకుంటే మీకు కావాల్సినంత సాగుతుంది. ఎంత పల్సగైనా ఎంత మందమైనా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా అయితే పెద్దగా ఉంది కదా, చినిగిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా మూతతో వేసుకున్నా ఫ్రెండ్స్. వాటర్ అయితే సద్ద రొట్టెకి కానీ జొన్న రొట్టెకి కానీ చల్లుకోవాలి, లేకపోతే రొట్టె తొందరగా గట్టి గట్టి పడుతుంది, అయిపోతుంది. సింపుల్ అండి జొన్న రొట్టె. చూడండి, ఈ విధంగా అయితే రెండు వైపులా మంచిగా కాల్చేసి, కట్టెల పొయ్యి మీద అయితే ఇంకా మంచిగా వస్తుంది. మనం గ్యాస్ మీద కాబట్టి ఇక తప్పదండి మనకు. మనం సిటీలో ఉన్నప్పుడు కంపల్సరీగా ఇక గ్యాసే మనకు. మాకు కట్టెల పొయ్యి పెట్టుకోవడానికి ఆప్షన్ లేక నేను చేస్తున్నా. ఒకవేళ ఉండుంటే నేను కంపల్సరీ కట్టెల పొయ్యి మీద చేసేదాన్ని. నెక్స్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ కట్టెల పొయ్యి మీద చేసేది. ఆల్మోస్ట్ చూడండి, మనం ఉడికించుకున్న తలకాయ కూర అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు ఇది ఈ సూప్ అంతా ఒక దాంట్లో పంపేసుకొని ఇది తాలింపు వేసుకుందాం. చూడండి, దీంట్లో ఉన్న సూప్ అంతా ఒక దాంట్లోకి అయితే మనం ఉడగట్టుకుందాం. ముందుగా అయితే మనము తలకాయ కూర తాలింపు వేసుకోవడానికి స్టవ్ వెలిగించి ముందుగా ఆయిల్ వేసుకుందాం. ఆల్రెడీ కడాయి వేడైపోయింది. ఒక స్పూ స్పూను స్పూన్నర వేసుకుంటే రెండు కూడా వేసుకోండి, ఎందుకంటే తలకాయ కూర కదా, కొంచెం వేసుకుంటేనే మంచిది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మీకు కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే నేను కొంచెమే వేసుకుంటున్నా. కొద్దిగా పసుపు, ఫ్రెండ్స్, మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న తలకాయ కూర అయితే తాలింపులోకి వేసేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనం కుక్కర్లో వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే అవుతుంది. ఒక టూ are three minutes అంతే. కూరలకి మెయిన్గా దించుకునే ముందు మనము ఒక ఎండు కొబ్బరిని తీసుకొని మొత్తం వేయాల్సిన అవసరం ఏం లేదు, కాకపోతే కాల్చుకోవడానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మనకు నిప్పుల పొయ్యి కాదు కదా, కట్టెల పొయ్యి మీద అయితే నిప్పుల మీద చిన్న ముక్కేసినా కానీ మంచిగా కాలిపోతుంది. కానీ ఈడ గ్యాస్ మీద కదా, దాన్ని కాల్చడానికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను చూడండి, నేను చూపిస్తున్న విధంగా అయితే కాల్చుకోండి. ఇట్లా కాల్చి కొబ్బరి ఏ కూరలలో వేసినా కూడా మస్తు టేస్ట్ వస్తుందండి. నేనైతే తలకాయ కూరలో కంపల్సరీ కొబ్బరి కాల్చి వేస్తా. కొబ్బరి ఇక కొన్ని ఎల్లిపాయలు ఈ రెండు మిక్సీ పట్టి ఒక ముద్ద చేసుకొని పెట్టుకొని మనము కర్రీ దించుకునే ముందు పైనుంచి వేసేయాలి. గ్రేవీ మాత్రం సూపర్ వస్తుందండి. చూడండి మీరు ఒకసారి, నేను చెప్పడం కాదు, మీరు చేస్తే మీకు అర్థమవుతుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, తలకాయ కూర కదా కొంచెం అడుగు పడుతుంది, అందుకే నేను ఆడికి హై ఫ్లేమ్లో ఏం పెట్టలేదు. స్టవ్ తక్కువ కొంచెం సిమ్ము కాకుండా అటు ఇటు మీడియం లైట్గా, ఎందుకంటే తొందరగా అడుగు పట్టేస్తుంది తలకాయ కూర. ఇదైతే ఆయిల్లో ఉడికేసింది చూడండి. ఒక రెండు స్పూన్ల కారం, ఎందుకంటే ఇక్కడ కేజీ పైన ఉంది. రెండు, మీ కాడ కారం స్పైసీ తక్కువ ఉంటే మాత్రం త్రీ అయినా వేసుకోండి, ఫోర్ కూడా వేసుకోవచ్చు, నష్టం ఏం లేదు. అందుకోసమే వేసేసి కలిపేసుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత చింతపులుసు పోసుకోవాలండి కంపల్సరీ. తలకాయ కూరలో చింతపులుసు పోస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కొంచెం ఇది కాల్చి చేస్తారు కాబట్టి టేస్ట్ అనిపించదు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది, అది వేస్తేనే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసుకొని నెక్స్ట్ ఇదైతే ఫ్రై అయిపోయింది. చింతపండు కొంచెం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకొని ముందుగానే పెట్టుకోండి. నే పిసికేసి పోసేసుకుందాం.
ఈ విధంగా కొంచెం చాలు. నెక్స్ట్ మనము తలకాయ ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో వేసినప్పుడు వచ్చిన సూప్ అండి ఇది. చూడండి ఈ సూపు. ఈ సూపు ఒకవేళ అందులో వేసుకోవడం ఇష్టం లేదా తాగొచ్చు కూడా, చాలా బాగుంటుందండి టేస్ట్. నేను ఈ సూప్ కూడా వేసేసుకున్నా, చాలా అండి, ఎక్కువ సూప్ అవసరం లేదు. కొంచెం ఈ విధంగా కలిపేసి ఒక్క టూ మినిట్స్ అంతే, జస్ట్ టూ మినిట్స్ కుక్ అవ్వనిద్దాం. సో కావాలనుకుంటే మీరు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి, ఏం కాదు. తలకాయ కూరలో గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, అందుకోసమే. చూడండి ఇగో ఇవైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా అయితే మిక్సీ అయితే పట్టేసుకొని చూడండి మనకైతే మటన్ మంచిగా ఉడికేసి ఆయిల్ మొత్తం తలకాయ కూరలో పైకి వచ్చేసింది. ఈ విధంగా మంచిగా ఉడికితే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. కొద్దిగా కొత్తిమీర కట్ చేసి వేసుకుంటున్నా నేనైతే. చూడండి మంచిగా ఎంత బాగుందో, తిక్కుగా వస్తుంది గ్రేవీ. చూడండి కలిపేసి ఆల్రెడీ తిక్కుగానే ఉంది, ఇది వేసిన తర్వాత ఇంకా మంచిగా ఉంది. ధనియాల పొడి గరం మసాలా కలిపిన రెండు మిక్సీ చేసి పట్టిన పొడి కొంచెం వేసుకున్నా, ఎందుకంటే తలకాయ కూర కూడా కొంచెం స్పైసీగా ఉంటేనే తలకాయ కాబట్టి బాగుంటుంది. చూడండి మీకు నచ్చిందా ఈ కర్రీ? మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడైతే జొన్న రొట్టె తలకాయ కూర టేస్ట్ చేసి చెప్తా. మనం చేసుకున్న తలకాయ కూర అయితే టేస్ట్ చేయబోతున్నాం. నేను మా హస్బెండ్ ఎలా ఉందో టేస్ట్ చేస్తాం. జొన్న రొట్టె తలకాయ కూర. ప్రతిసారి నేనే చెప్తే బాగుండదు, టేస్ట్ చేసిన తర్వాత మా హస్బెండ్ చెప్తాడు ఎట్లుందో. తిను, టేస్ట్ చేసి చెప్పు ఎట్లుందో.
ఏ.
సూపర్.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మంచిగా మసాలా అన్నీ బాగున్నాయి. అసలు ఎంత మంచిగా కుదిరిందంటే కర్రీ. నేను చెప్పినా కదా లాస్ట్లో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ ఎల్లిపాయలు కొబ్బరి కాల్చి అది మిక్సీ పట్టేసి వేసుకుంటే మాత్రం చివరిలో చాలా బాగుంటుంది. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. బాయ్.